ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మనకి ఎట్టకేలకు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల మొదటి విడత అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా మొదటి విడత కింద మనకి ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా సన్నకారు, అంతేకాకుండా మనకి ఏదైతే కౌలు రైతులు ఎవరైతే వివిధ రకమైన రైతులు ఉన్నారో వారికి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా వారి దగ్గర ఈ కార్డు అనేది ఉండాలంట. ఈ కార్డు మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా అన్ని ఏదైతే జిల్లాలలో ఎవరైతే అర్హులై రైతన్నలు ఎవరైతే ఉన్నారో మీరు అర్హులా కాదా అని ఎలా తెలుసుకోవాలని చాలామంది అయితే చూస్తుండడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అంతేకాకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకొని ఉన్నారా లేదా అని ఎలా తెలుసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. చాలామంది రైతన్నలు మేము గతంలో ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేయించుకొని ఉన్నాము, ఈసారి మాకు డబ్బులు పడతాయని అయితే ఆలోచనతో చాలామంది అయితే ఉన్నారు. ఇక అటువంటి వారు అలా అనుకున్నట్లయితే మీరు పప్పులో కాలేసినట్లే అని అయితే మీరు ఇక్కడ గమనించాలి. ఇక చాలామంది రైతన్నల ఖాతాలలో ఈకేవైసీ ఉన్నప్పటికీ కూడా డబ్బులు అయితే జమ కావంట. ఎందుకో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్డు, అంతేకాకుండా ఇటువంటి సెట్టింగ్స్ అండ్ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ అవుతాయని అయితే మీరు ఇక్కడ గమనించాలి. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో అనేది చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కానీ, మనకి డీ పంట రైతులకు కానీ, సన్నకారు రైతులకు కానీ ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పంట డాట్ ఇన్లో వెళ్ళి మీరు కౌలు గుర్తింపు కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే మీకు ఈ డబ్బులు అనేది ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఈ డబ్బులను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు, ఈరోజు మనకి మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు రేపటి నుంచి ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మనకి రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నుల ఖాతాలలో, అర్హులై ఉన్నటువంటి రైతన్నుల ఖాతాలలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు లక్షల మంది రైతన్నుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ జిల్లాలోనైతే ఈ డబ్బులనైతే విడుదల చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయలు ఒక దగ్గరికి చేర్చుకొని మొత్తం ఏడు వేల రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలి. ఆ అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ లింక్ ఉందా లేదా అని కామన్ నెట్ సెంటర్లకి వెళ్ళి మీ mobile number, Aadhaar card number, O T P enter చేసినట్లయితే మీ ఈకేవైసీ అప్డేటు ఎన్పిసిఐ లింక్ చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే అక్కడ తెలుసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే వెంటనే ఆ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే రేపటి నుంచి పంపిణీ చేస్తున్నటువంటి ఆ ఏడు వేల రూపాయల పథకం కింద మీకైతే డబ్బులు అనేది జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగానైతే కోరుతున్నాను. సో ఖచ్చితంగా మీరు కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ మరియు మీ మొబైల్ నెంబర్కి ఈకేవైసీ అప్డేట్స్ మరియు మీ బ్యాంక్ ఖాతాకి చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక ఈరోజు నా కీలకమైన సమాచారాలు అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.